తనకు తన తండ్రి ద్వారా సంక్రమించిన ఆస్తిని ఓ వ్యక్తి కబ్జా చేశాడని భారత సైనికుడు గుంటూరు కలెక్టర్ కార్యాలయంలో ఆవేదన వ్యక్తం చేశాడు. దేశ సైనికుడిని, నా భూమికే రక్షణ లేదు. కలెక్టర్ కార్యాలయంలో భారత సైనికుడు ఆవేదన. తనకు తన తండ్రి ద్వారా వారసత్వంగా సంక్రమించిన స్థలాన్ని ఓ వ్యక్తి ఆక్రమించాడని, ఈ అంశంపై తాను గత అనేక ఏళ్లుగా ప్రభుత్వ అధికారుల చుట్టూ తిరిగినా ఏమాత్రం న్యాయం జరగడం లేదని భారత సైనికుడు ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమానికి హాజరై మరోసారి జిల్లా కలెక్టర్ను కలిసి వినతి పత్రం సమర్పించారు. అనంతరం మీడియాతో భారత సైనికుడు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ తాను భారత సైనికుడిగా గత అనేక ఏళ్లుగా సేవలందిస్తున్నానని తెలిపారు. తనకు తన తండ్రి ద్వారా సంక్రమించిన ఆస్తిని ఓ వ్యక్తి ఆక్రమించాడని, దీనిపై అనేక ఏళ్లుగా ప్రభుత్వ అధికారుల చుట్టూ తిరిగినా ఎలాంటి న్యాయం జరగడం లేదన్నారు. తన స్థలాన్ని ఆక్రమించిన వ్యక్తి నాకు మంత్రుల అండ ఉందని, నువ్వు ఏం చేయలేవంటూ మాట్లాడుతున్నారని తెలిపారు. తనకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తానన్నారు.
మీ మీడియా మిత్రులందరికీ, నేను ఒక దేశ సైనికుడిగా నాకు జరిగిన అన్యాయాన్ని ఈ విధంగా మీకు బయట ప్రపంచానికి తెలియాలి అని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇరవై ఆరు సంవత్సరాలు నేను ఇండియన్ ఆర్మీలో పనిచేసి నా భూమిని ఈ విధంగా మా నాన్న ద్వారా వచ్చిన భూమిని ఫేక్ రిజిస్ట్రేషన్ చేయించుకొని, వేరే వాళ్ళ చేత ఫేక్ రిజిస్ట్రేషన్ చేయించుకొని ఈరోజు ఆ భూమిని కబ్జా చేసి ఈరోజు ఆ భూమిలో రానియకుండా తూములూరు విలేజీ, కొల్లిపర మండలం, కొల్లి కోటిరెడ్డి అనే అతను ఇన్ఫ్లుయెన్స్ అనేది చూపిస్తా పొలిటికల్ మినిస్టర్స్ని వాళ్ళని నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు నువ్వేం చేయలేవు అన్నట్టుగా బెదిరించి ఆ ల్యాండ్లోనికి రానియకుండా నాకు పలానా మినిస్టర్ తెలుసు మీరు ఏం చేసుకుంటారో చేసుకొని పోండి అని చెప్పడం జరిగింది.
మీ పేరు?
అందువల్ల నా పేరు కొండా చిన్న వెంకటరెడ్డి, మా సిస్టర్ ఆరుమల్ల కృష్ణవేణి, మా మదర్ కొండా ధనలక్ష్మి.
వాళ్ళు ఏమవుతారు మీకు?
మా మదర్ కొల్లి కోటిరెడ్డి అనే అతను నాకు రిలీ చుట్టం కాదు, ఏమీ కాదు, నైబర్, పక్కింటి అతను.
వాళ్ళు వాళ్ళు
రెండు సైడ్లు అతని భూమి ఉండటం వల్ల మధ్యలో నాది ఒకటే అరెకరం భూమి ఉంది.
స్థలం
ఈ దీన్ని ఎట్లయినా ఆక్రమించుకుంటే ఆ మొత్తానికి అతనే ఉండొచ్చన్న ఉద్ది దురుద్దేశంతో ఇన్ఫ్లుయెన్స్ చేసి దొంగ రిజిస్ట్రేషన్ చేసి ఫేక్ డాక్యుమెంట్. ఈ రోజు నేను కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. ఇన్ని సంవత్సరాలు దేశంలో నా విలేజ్ అనేది నేను చూడలేదు, ఏదో ఒక నెల రెండు నెలలు చూశాను. ఈ చాప కింద నీరులాగా వీళ్ళు విధంగా దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని ఈరోజు నా భూమిని కబ్జా చేసుకోవడం జరిగింది. మా సిస్టర్కి రాసిచ్చింది. అందువల్ల ఈ గ్రీవియన్స్ సెల్లకు నేను వచ్చి మన డిస్టిక్ రిజిస్ట్రార్ గారికి కూడా నివేదిక ఇవ్వడం జరిగింది. ఈ మండల రెవెన్యూ ఆఫీసర్ ఎంఆర్ఓ గారికి కూడా, కొల్లిపర మండల ఎంఆర్ఓ గారికి కూడా ఇవ్వడం జరిగింది.
ఇంతకుముందు ఎంఆర్ఓ కంప్లైంట్ చేశారా?
వాళ్ళు నాకు ఇంతకుముందు కూడా నేను రెండు వేల ఇరవై రెండులో ఎంఆర్ఓ గారికి చేశాను. ఏ రోజు పడితే ఆ రోజు నాకు సెలవులు దొరకపోవటం వల్ల వాళ్ళు ఇప్పుడు రా రేపు రా అని తిప్పించుకోవడం జరిగింది. అలా చెప్పి నేను వచ్చి నా నెల సెలవులు అయిపోయి పోవటం జరిగింది. ఈ రోజు వరకు నాకు న్యాయం జరగలేదు. ఈ రోజు నా డాక్యుమెంట్స్తో సహా నేను ఇక్కడికి వచ్చి నేను అభ్యర్థన చేసుకున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి పోరాటం
దేశ నేను దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఈ ల్యాండ్ విషయం గురించి పోరాటం చేస్తున్నాను. దీనికి ప్రతిదీ నేను ఈరోజు ఒక విఆర్ఓ కూడా చెప్పలేడు. ఆ విధంగా డాక్యుమెంట్స్ అనేది నేను డ్రాఫ్ట్ అనేది రెడీ చేసుకున్నాను. నా భూమికి సంబంధించిన డ్రాఫ్ట్ డ్రాఫ్ట్ అనేది అది కూడా నేను ఎవిడెన్స్ చూపించగలను. ఇక్కడ నుంచోనే nineteen fifty six nineteen forty seven నుంచి వచ్చిన లింక్ డాక్యుమెంట్లతో సహా సర్వే నెంబర్లతో సహా అన్నీ కూడా మీకు ఎక్స్టెండ్ భూమితో సహా మీకు చెప్పగలను నేను. నాకు న్యాయం జరిగింది. సైనికుడికి న్యాయం చేస్తారా, లేదంటే ఈ కక్కుర్తి పడిన దౌర్భాగ్యం లాంటి వాళ్ళు ఇట్లాంటి ఇన్ఫ్లుయెన్స్ చేసుకొని వాళ్ళకి న్యాయం చేస్తారా, వాళ్ళే తీర్చుకోవాలి. ఒక్క సెకండ్ నేను తప్పు చేయాలంటే ఒక సెకండ్ పట్టదు నాకు. సైనికుడిని ఎక్కడో శత్రువులను చంపొచ్చినండి, ఇక్కడ నేను తప్పు చేయాలంటే నాకు సెకండ్ పట్టదు. ఆ తప్పు చేయకూడదు, నాకు న్యాయం జరిగిద్ది అనే లీగల్గా నీకు ముందుకెళ్తున్నాను.